Hey cutie, what is your name? చిన్నప్పటి నుండి చూస్తున్నానండి, దీని పేరు మాత్రం నాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కమెంట్లో చెప్పండి. ఎవరు? సూర్యుడు గారా? మీరు కొంచెం మబ్బుల్లోకి వెళ్ళి మా పని చేసుకుని ఇస్తే అదే హ్యాపీసు. ఎంతకీ పని ఏంటంటారా? ఉడుపులు అవుతున్నాయి కదండి, ఆ కట్టలు అందించాలి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క పనికి క్వాలిఫికేషన్ కావాలి, కానీ ఒక్క వ్యవసాయానికి మాత్రం మనిషిగా పుట్టడమే క్వాలిఫికేషన్. ఈ రెండు మూడు రోజుల్లో వీడియోస్ లేవేంటి బ్రో అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ప్రధానమంత్రి కూడా వాళ్ళ పనిని స్కిప్ చేయొచ్చు, కానీ వ్యవసాయాన్ని మాత్రం మనం స్కిప్ చేయలేమండి. ఎందుకంటే ప్రకృతి సహకరించినప్పుడే మనం పని చేసుకోవాలి. ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడే డమ్ములు అవుతాయి, ఎప్పుడైతే డమ్ములు అవుతుందో అప్పుడే మనం ఊడిపోవాలి. ఇంకొంచెం లేట్ చేసామనుకోండి నీళ్ళన్నీ ఎండిపోతాయి. అటుపక్క రైల్వేస్, ఇటుపక్క రోడ్డు వేసు, మధ్యలో మా పొలం. పొలం అంటే మాది కాదండి, మా తాతగారిదే. ఏదో చిన్న సాయంగా వచ్చాను. ఇదంతా ఓకే, కానీ గోదావరి లెసలో మాట్లాడుతున్నాం ఎందుకు ఇప్పుడు? ఎందుకు మాట్లాడనండి, నాలుగేళ్ళు చదివానండి బీటెక్ గోదావరి జిల్లాలోనే మన ఆదిత్య కాలేజ్ పెద్దాపురం, అక్కడే ఉన్నానండి నాలుగేళ్ళు. ఆ మాత్రం మాట్లాడకపోతే ఎలా అండి? Jawan కి Kisan కి పెద్ద తేడా లేదండి. వాళ్ళు బార్డర్లో గన్ల లోడ్ చేస్తారు, వీళ్ళు పొలంలో బండి లోడ్ చేస్తారు. ఈ బండిని తీసుకొని ఒక్కొక్క కట్టని విసిరేయడమే. విసిరినప్పుడు సరదాగా ఉంటుందండి, కానీ ఇంటికి వెళ్ళినప్పుడే జబ్బలు జారిపోతే రైతన్నలందరూ ఎలా కష్టపడుతున్నారో వాళ్ళ కష్టానికి ఒక సెల్యూట్ అండి. వాళ్ళందరి కోసం ఒక వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. నేను చెప్పిన మాటలు సూర్యుడి బ్రో చాలా సీరియస్గా తీసుకున్నట్టున్నాడు. మబ్బుల్లోకి వెళ్ళిపోయి వరుణదేవుని రమ్మన్నాడు. వర్షం కూడా స్టార్ట్ అయిందండి. ఫైనల్లీ ఇవాళ పని అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.